ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క శనివారం రాజ్భవన్కు వెళ్లారు. జూన్ 2 తెలంగాణ ఆవిర్భావ వేడుకలకు రావాల్సిందిగా ఆహ్వానించడానికి వెళ్లారు. ఈ నేపథ్యంలో ప్రత్యేకంగా ఆహ్వాన పత్రికను సీఎం, డిప్యూటీ సీఎం, గవర్నర్ సీపీ రాధాకృష్ణన్కు అందజేశారు. ప్రత్యేకంగా శాల్వాను కప్పి పుష్పగుచ్చం సైతం అందజేశారు. ఇదిలా ఉండగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు ప్రభుత్వం ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తుంది. ఇప్పటికే సీఎం రేవంత్ ఈసీ నుంచి పర్మిషన్ కూడా తీసుకున్నారు.